ఎంపీజే న్యూస్ కి స్వాగతం.
ఎంపీజే న్యూస్కి స్వాగతం.
రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఇమామ్ మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే విడుదల చేయాలి.
రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఇమాం మోజన్ల గౌరవ వేతనాలు వెంటనే విడుదల చేయాలి.
Movement for Peace and Justice Andhra Pradesh.
Movement for Peace and Justice Andhra Pradesh.
Proddatur పట్టణం సైదా వీధిలో మన ప్రజా సేవా సమితి కార్యాలయంలో మధ్యాహ్నం 12:20 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మైనార్టీ సలహాదారులు ఎమ్మెల్సీ ఎస్ఎండి షరీఫ్ కి ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, రాయలసీమ ఇన్ఛార్జి మహమ్మద్ అయ్యూబ్ ఖాన్ కలిసి వినతి పత్రం అందజేశారు.
Proddatur పట్టణం సైదా వీధిలో మన ప్రజా సేవా సమితి కార్యాలయంలో మధ్యాహ్నం 12:20 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మైనార్టీ సలహాదారులు ఎమ్మెల్సీ ఎస్ఎండి షరీఫ్కి ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, రాయలసీమ ఇన్ఛార్జి మహమ్మద్ అయ్యూబ్ ఖాన్ కలిసి వినతి పత్రం అందజేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫారూక్ గత సంవత్సరం డిసెంబర్లో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇమామ్ మౌజన్ల గౌరవ వేతనాలు ఇమాంకు 10,000, మౌజన్కు 5,000 రూపాయలు ఇవ్వడానికి ఏటా 90 కోట్లు ఖర్చు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటన చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫారూక్ గత సంవత్సరం డిసెంబర్లో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇమాం మోజన్ల గౌరవ వేతనాలు ఇమాంకు 10,000, మౌజన్కు 5,000 రూపాయలు ఇవ్వడానికి ఏటా 90 కోట్లు ఖర్చు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటన చేశారు.
ప్రకటన తర్వాత మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ 2024 ఏప్రిల్ నెల నుండి ఇమామ్ మౌజన్ల జీతాలు ఇవ్వడానికి ఉత్తర్వులు జారీ చేశారు.
ప్రకటన తర్వాత మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ 2024 ఏప్రిల్ నెల నుండి ఇమాం మోజన్ల జీతాలు ఇవ్వడానికి ఉత్తర్వులు జారీ చేశారు.
ఉత్తర్వులు జారీ చేసిన నేటికి 2 నెలలైనా ఇప్పటి వరకు బ్యాంకులో నిధులు జమ చేయలేదు.
ఉత్తర్వులు జారీ చేసిన నేటికి 2 నెలలైనా ఇప్పటి వరకు బ్యాంకులో నిధులు జమ చేయలేదు.
10 నెలల నుండి జీతాలు అందకపోతే వారు కుటుంబాలను ఎలా పోషించగలరు అని అన్నారు.
10 నెలల నుండి జీతాలు అందకపోతే వారి కుటుంబాలను ఎలా పోషించగలరు అని అన్నారు.
మార్చి 1వ తేదీ నుండి రంజాన్ మాసం ప్రారంభమవుతుందని, రంజాన్లో సామాగ్రి వస్తువులు తెచ్చుకోవడానికి వీలవుతుందని, లేని పక్షంలో పస్తులు ఉండవలసి వస్తుందని అన్నారు.
మార్చి 1వ తేదీ నుండి రంజాన్ మాసం ప్రారంభమవుతుందని, రంజాన్లో సామాగ్రి వస్తువులు తెచ్చుకోవడానికి వీలవుతుందని, లేని పక్షంలో పస్తులు ఉండవలసి వస్తుందని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇమామ్ మౌజన్ల జీతాలు వెంటనే విడుదల చేసి వారి కుటుంబాలను ఆదుకోవాలని Movement for Peace and Justice కోరుతుంది అని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇమాం మోజన్ల జీతాలు వెంటనే విడుదల చేసి వారి కుటుంబాలను ఆదుకోవాలని Movement for Peace and Justice కోరుతుంది అని అన్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రీ, పట్టణ అధ్యక్షులు హుసేన్ బాషా, కార్యదర్శి రఫీ, మీడియా కార్యదర్శి అస్లాం, సభ్యులు ముక్తార్, అల్లబక్ష్, అనీఫ్, ఎంపీజే సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రి, పట్టణ అధ్యక్షులు హుసేన్ బాషా, కార్యదర్శి రఫీ, మీడియా కార్యదర్శి అస్లాం, సభ్యులు ముక్తార్, అల్లబక్ష్, హనీఫ్, ఎంపీజే సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
इसका आवेग जरा सुंदर है।